హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఎంటీఆర్ గులాబ్ జామ్ పిండితో గులాబ్ జామ్ తయారు చేశాను. ఒక గిన్నె తీసుకుని ఎంటీఆర్ గులాబ్ జామ్ పౌడర్ వేసి కొంచెం కొంచెం పాలు పోసుకుంటూ స్మూత్గా కలిపి పక్కన పెట్టుకోవాలి. వేరే గిన్నె తీసుకుని ఒక కప్పు పంచదార వేసి కప్పు వాటర్ పోసి స్టవ్ అంటించి స్టవ్ పై పెట్టి పంచదార కరిగిన తర్వాత ఇలాచీ పౌడర్ వేసి పక్కన పెట్టుకోవాలి. ముందుగా కలిపి పెట్టుకున్న పిండి గులాబ్ జామ్ పిండిని చిన్న చిన్న బాల్స్గా చేసుకునేటప్పుడు చేతికి ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసుకుని బాల్స్గా చేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకుని స్టవ్ అంటించి బాండి పెట్టి ఆయిల్ వేసి ఆయిల్ కాగిన తర్వాత ఈ బాల్స్ వేసి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. కొంచెం చల్లగా అయిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న పంచదార పాకంలో వేసి ఇలాచీ పౌడర్ వేసుకుంటే smooth tasty tasty gulab jam ready. మీలో ఎంతమందికి ఇష్టం ఫ్రెండ్స్? నచ్చితే ఒక లైక్ చేయండి.